హాయ్ హలో అండి, నమస్తే అండి. Welcome to Jyothis vlogs and collection అండి. ఈరోజు విషయం ఏంటి, అసలు కంటెంట్ ఏంటి అని అంటే, మనం ఒక ఊరు వాళ్ళు, ఒక విలేజ్ వాళ్ళు, ఎక్కడ కొంచెం జీవనాధారం తక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళు ఎలా వాళ్ళ జాబులకు వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా దూరం అవుతుంది, వెళ్ళలేరు. ఇక్కడ మాకు ఏ జాబులు లేవండి, మేము ఊరిని వదిలిపెట్టి వెళ్ళలేము అనే వాళ్ళ కోసం నేను ఈ కంటెంట్ తీసుకొచ్చానండి. ఏంటి ఊరు వాళ్ళకి విషయం అంటారా? ఒక ఊర్లో ఒక వంద గడప ఉన్నాయనుకోండి, సరే యాభై ఉన్నాయనుకోండి, ఒక గూడెం లాగా ఉంది, ఒక గ్రామం అనుకోండి, ఏదైనా అనుకోండి, ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ అయితే ఉంటుంది కదా. అయితే ఒక పని చేయండి, మీరు ఆ స్మార్ట్ ఫోన్ లో ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోండి. ప్రతి ఒక్కరు స్మార్ట్ ఫోన్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోండి. అయితే మీ ఒక వాడలాగాను, ఒక గ్రూప్ లాగా, ఒక కమిటీ లాగా వేసుకోండి. వేసుకొని ఒక ఊరు మొత్తం కూడా ఒక దగ్గర ఒక రోజు కూర్చోండి, ఒక మనం మీటింగ్ అంటంగా అలా కూర్చోండి. కూర్చొని అందరూ కూడా క్రియేట్ చేసుకోండి, అందరూ ఒకసారి మాట్లాడుకోండి. ఏంటి అంటే మీకు మీకు సపోర్ట్ చేసుకోండి. ఒక ఊరు మొత్తం ఒక సపోర్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎవరినో బ్రతిమలాడుకోవటం, ఎవరో చూడాలి, ఎవరో లైక్ కొట్టాలి, ఇలా కాకుండా మీ ఊరు వాళ్ళు మీరే ప్రతి ఇంటికి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఒకరు సాయం చేసుకోండి. సాయం అంటే వీడియోస్ చూడటం, వీళ్ళు పెట్టిన వీడియోస్ వాళ్ళు చూడటం, లైక్ కొట్టడం, షేర్ చేసుకోవటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం, మొత్తం ఒక గ్రూప్ లాగా మెయింటైన్ చేయండి. అలా చేయటం ద్వారా తొందరగా క్లిక్ అవుతుంది ఛానల్, అది ఇది తొందరగా క్లిక్ అవుతుంది, మీకు మీకు సపోర్ట్ చేసుకున్నట్టుగా ఉంటుంది, బాగుంటుంది. అట్లా ఇప్పుడు చాలా చాలా ఊర్లలో అలా జరుగుతుంది. తెలియని తెలియని వాళ్ళు ఉంటే క్రియేట్ చేసుకోండి, యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోండి. ఒక దగ్గర మీరు కూర్చోండి, ఒక నేత ఉంటారు కదా, ఎవరైనా ఒకరు ఒక లీడర్ లా, మీ ఊర్లో కూడా ఒక లీడర్ లాగా ఉంటారు. లీడర్ అంటే ఒక పెద్ద ఆయన చెప్తే వీళ్ళందరూ ఖచ్చితంగా వింటారు, ఆయన చెప్తే వీళ్ళు ఆయన చేతుల్లో ఉంటారు అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తీసుకోండి. తీసుకొచ్చి అందరూ కూర్చోండి, అందరూ కూర్చొని ఒక్కసారి మాట్లాడుకోండి. మనం ఛానల్ క్రియేట్ చేసుకుంటున్నాము, మనకు అందరం మనం సపోర్ట్ చేసుకోవాలి, లైక్ కొట్టుకోవాలి, కామెంట్ చేసుకోవాలి, మనకు మనం సపోర్ట్ చేసుకోవాలి అని మాట్లాడుకోండి. ఒక గ్రూప్ లాగా మాట్లాడుకోండి. ఇప్పుడు ఒక యాభై ఇండ్లు నేను అనుకో, యాభై లైక్స్, యాభై యాభై పర్సెంట్ అంటే ఏంటంటున్నారు, చాలా అయిపోతుంది, బాగుంటుంది. కంటెంట్ కూడా మంచిగా చేసుకోవచ్చు. కంటెంట్ ఏంటంటే అయ్యో నాకేం తెలియదు కదండి, నేను ఎలా చేసుకోవాలండి అని అంటే, ఇవాళ రేపు ఏం లేదండి, ఏం తెలియని వాళ్ళు ఎవరు లేరు. మీరు ఇంట్లో వంట చేసుకుంటూ చేసుకోవచ్చు, ఇంట్లో సర్దుకుంటూ చేసుకోవచ్చు, ఇంట్లో ఏ ట్రిక్స్ వాడుకోవచ్చు, వంట ఈ పదార్థం వేస్తే ఈ వంట ఈ రుచిగా ఉంటుంది అని చేసుకోవచ్చు, ఈ బట్టలకు ఇది వాడితే బాగా తెల్లగా ఉంటుందని వాడుకోవచ్చు. మనం ఇంట్లో పనిచేసే విషయాలన్నీ పెట్టుకోవచ్చు. ఇంకా ఊళ్ళల్లో అయితే తొందరగా క్లిక్ అవుతుంది, ఊరు విషయాలు అయితే తొందరగా క్లిక్ అవుతుంది. ఎందుకంటే సిటీలో కంటే ఊళ్ళల్లో విధానాలు వేరే ఉంటాయి, మన పాత పద్ధతులు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ కల్చర్ ఉంటుంది.
కాబట్టి తొందరగా క్లిక్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. కల్చర్ని బాగా ఇష్టపడతారు అందరూ కూడా. మీ కల్చర్ ఏంటి, మీ ఏం చేసుకుంటారు, ఎట్లాంటి వెరైటీస్ వంటలు చేసుకుంటారు, మీ దగ్గర పూజలు ఎలా చేస్తారు, ఏ దేవుడిని ఆధారిస్తా ఆరాధిస్తారు, ఏంటి ఎలా జరుగుతుంది, ఊళ్ళల్లో భాష ఎలా ఉంటుంది, వాళ్ళు చేసుకునే విధానం ఉంటుంది, కట్టెల పొయ్యి మీద వండుకుంటారా, గ్యాస్ మీద వండుకుంటారా, ఎలా రుబ్బుకుంటారు, ఇట్లాంటివన్నీ కూడా చాలా చాలా బాగా క్లిక్ అవుతాయి. ఊళ్ళల్లో ఉండే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. లేదు మేము వ్యవసాయం చేసే వాళ్ళకి వ్యవసాయం సంబంధించిన వీడియోసే పెట్టండి. వ్యవసాయం సంబంధించిన వీడియోస్ ఈ టైంలో ఇది చేస్తున్నామండి, ఈ రోజు ఈ మందు కొడుతున్నాము, ఈ రోజు ఈ కలుపు తీస్తున్నాము, నీళ్లు పెడుతున్నాము, నీళ్లు లేవు, ఏదో ఒకటి మీకు తెలిసిన మ్యాటర్నే చెప్పండి. మా ఊళ్ళలో ఇలా ఇలా జరుగుతుంది, ఈ విషయాలు జరిగాయి, ఈ రోజు ఇలా జరుగుతుంది అనుకోలేదు, ఇట్లాంటి విషయాలు పెట్టండి. కొంచెం కొంచెం యూట్యూబ్ చూసి కూడా అవగాహన తెచ్చుకోవచ్చు. కొన్ని ఛానల్స్ చూడండి, మీకు అవసరం ఉన్న ఛానల్సే చూడండి, మీకు అవసరం పడతాయి, ఈ కంటెంట్ మనకు అవసరం ఉంటుంది, అట్లాంటివి చూడండి. కొన్ని కొన్ని పాయింట్స్ రాసుకోండి, గుర్తుపెట్టుకొని చేసుకోండి. తెలియని వాళ్ళు ఉంటే తెలిసిన వాళ్ళని చూసుకోండి. తెలిసిన వాళ్ళు ఎడిటింగ్ కొంచెం బాగా వచ్చిన పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా మనం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఎడిటింగ్ బాగా తెలిసిన పిల్లలతో చేయించుకోవచ్చు, అందులో తప్పేం లేదు. లేదు నాకు వస్తుంది నేను చేసుకుంటానంటే మీరు చేసుకోవచ్చు, కానీ గ్రూప్ లాగా కంబైండ్ అయ్యి చేసుకోండి. ఎవరు ఇష్టం ఉన్న కంటెంట్ వాళ్ళు పెట్టుకోండి, రీల్స్ కానీ వీడియోస్ కానీ మీకు ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి. కానీ గ్రూప్ లాగా కంబైండ్ అయ్యి ఫస్ట్ స్టార్టింగ్ గ్రూప్ గ్రూప్ తోని మనకు సపోర్ట్ అవసరం ఉంటుంది. సపోర్ట్ చేసుకున్నారంటే తర్వాత ఎవరి సపోర్ట్ అవసరం ఉండదు. ఇలా చేసుకుంటే బాగుంటుంది. అందరూ కూడా ఊళ్ళల్లో ఉన్నారు, ఒక మాట మీద ఉండేవాళ్ళు, ఒక కట్టడి లాగా ఉండే వాళ్ళకి చాలా బాగుంటుంది. చేసే పనులే చెప్తుంది, మీ ఇంట్లో చేసే పనులే చెప్తుంది. లేదు నాకు షాప్ ఉంది, షాప్ ఉంటే కిరాణా షాప్ ఉందో బట్టల షాప్ ఉందో వాటి గురించే పెట్టండి, వాటి గురించే పెట్టండి. కిరాణం అయితే కిరాణంలో ఇవి తెస్తున్నాము, అవి తెస్తున్నాము, వీటి మీద లాస్ ఉంది, వీటి మీద లాభం ఉంది, అట్లాంటివి పెట్టండి. లేదు బట్టల షాపు నేను ఇక్కడి నుంచి తెస్తున్నాను, అక్కడి నుంచి తెస్తున్నాను, అక్కడైతే తక్కువ పడుతుంది, ఇక్కడైతే తక్కువ పడుతుంది, ఇది చాలా కాస్ట్ పడుతుంది, పోవట్లేవు, ఈ మోడల్ ట్రెండింగ్ లో ఉంది, అట్లాంటి వీడియోస్ చేయండి. ఎవరు ఏ పని చేస్తున్నారో ఆ వీడియోసే పెట్టండి, సరేనా? వీడియోస్ కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టండి. ఏది పడితే అది సరే చేస్తున్నాం కదా అని చెత్త చెత్తగా పెట్టకండి. మంచి వీడియోస్ పెట్టండి, మంచిగా ట్రెండింగ్ లో ఉన్న వీడియోస్ పెట్టండి. మీ ఇంట్లో జరిగే విషయాలే పెట్టుకోండి. మీరందరూ కూడా ఒక కంబైన్ లాగా, ఒక కట్టడి లాగా చేసుకొని, ఒక గ్రామం కావచ్చు, ఒక విలేజ్ లో జరిగే విషయాలు కావచ్చు, ఇవన్నీ పెట్టండి. చాలా బాగా క్లిక్ అవుతుంది. ఎవరు ఎవరి మీద ఆధారపడవసరం లేదు, ఎవరికి వాళ్ళకే పెన్షన్ లాగా తీసుకోవచ్చు. నా సలహా అయితే ఇదండి. నేనైతే ఈ సలహా ఇస్తున్నాను, మీకు నచ్చిన వాళ్ళు పాటించండి. ఓకేనండి, thank you so much.